Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ నగరం ఇవ్వాల దద్దరిల్లనుంది. శ్రీరామనవమి సందర్భంగా పాత బస్తీలోని దూల్పేట మీదుగా అతిపెద్ద శోభయాత్ర నిర్వహించనున్నారు. ఈ శోభయాత్రకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని ప్రాంతాల నుంచి శ్రీరామ భక్తులు, యువకులు వేలాదిగా తరలివస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే గతంలో పోలిస్తే ఈ సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్రపై పోలీసులు ఆంక్షలు అధికంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం సాయంత్రం శోభయాత్రలు ప్రారంభమవుతాయి. అయితే ఈసారి మాత్రం మధ్యాహ్నం నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే శోభయాత్ర నిర్వహించాలని పోలీసులు సూచించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పోలీసులు హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ధూల్పేట్ సీతారాంబాగ్ నుంచి కోటి హనుమాన్ వ్యాయామశాల వరకు ఈ శోభయాత్ర సాగనుంది. సుల్తాన్ బజార్ మీదుగా Boinguda, Hanuman Jali, Mangalaghat, PS road, Dhoolpet, Puranapul, Chudi Bazar, Begum Bazar నుంచి వచ్చే వాహనాలను గోషామహల్, ఇతర ఏరియాల వైపు మళ్లిస్తున్నారని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.